यह तो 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 रहरी में वेर तोड़े लहर की सवारी चल रही है जय श्री राम చెప్పండి సోదరులారా అందరూ ఓడేశారు చేయలేరా సైలే మత్దాన్ ఫుడ్ జలపార్ మీరు జలపార్ కూడా నేను ఉండకపోవచ్చు అందరికీ కోర్త ఉన్న తెలంగాణ వ్యాప్తంగా హిందూరు పార్లమెంట్ వ్యాప్తంగా మన దేశం మన ధర్మం మన ప్రజాస్ మన ప్రజాస్వామ్యం బలపరచండి అందరూ దయచేసి పోలింగ్ బూత్లాలకి వెళ్ళండి మన బంధువుల్ని మిత్రుల్ని అన్నదమ్ముల్ని అందరిని కూడా తీసుకెళ్ళండి కలిసి ఈ ప్రజాస్వామ్య డెమోక్రటిక్ ఫెస్టివల్లో పాల్గొనండి ఓటు వేయండి ప్రజాస్వామ్యాన్ని ఇంకా బలపరచండి దేశాన్ని ధర్మాన్ని ఏ రకంగా అయితే దేశం దూసుకుపోతూ ఉందో ముందర అటువంటి ప్రగతికి మీరు తోడ్పాటుగా ఉండండి పోతున్నాయి ఇప్పుడు అటు నేను పోస్ట్ పెట్టినా కదా కొన్ని చోట్ల మాట్లాడదాం రిటర్నింగ్ ఆఫీసర్ గారితో మాట్లాడదాం ఓకే అందరినీ కూడా పాల్గొనాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను మన ప్రజాస్వామ్యాన్ని మన దేశాన్ని ధర్మాన్ని ఇంకా బలపరుతాం భారతదేశం ఇవాళ ఏ రకంగా దూసుకుపోతా ఉందో మనం అందరం ఆ ప్రగతికి తోడ్పాటుగా నిలుతాం అందరూ ఓటు వేయండి దయచేసి ఓటు వేయించండి థ్యాంక్ యూ